హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి సన్నిధిలో నువ్వెంత ఆరాధిస్తున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. దేవుడి సన్నిధిలో నువ్వు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. దేవుడి సన్నిధికి నువ్వు ఎన్ని గంటలకు వెళ్తున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత ఆరాధించినా కానీ, నువ్వు దేవుడి సన్నిధిలో ఎంత గడిపినా కానీ, ఎంతసేపు ప్రార్థన చేసినా కానీ, నీ యొక్క హృదయము శుద్ధిగా లేకపోతే, నీ యొక్క హృదయాన్ని నీవు మార్చుకోకపోతే, నీ యొక్క హృదయంలో ఉన్న ఆ యొక్క కల్మషాన్ని దేవుని యొక్క వాక్యంతో కడుక్కోకపోతే, నువ్వెంత ఆరాధించినా కానీ, నువ్వెంత ప్రార్థన చేసినా కానీ, నువ్వెంత దేవుని నామాన్ని మహింపరిచినా కానీ అది వ్యర్థమే. మొదటగా దేవుని యొక్క వాక్యంతో మనము మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మన యొక్క మాట ఏ విధంగా ఉంటుంది, మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, మన యొక్క నడవడిక ఏ విధంగా ఉంటుంది, దేవునికి అంగీకారంగా మనం బ్రతుకుతున్నామా లేదా, మన యొక్క హృదయము దేవుని చిత్త ప్రకారము మనం ఉంచుకుంటూ ఉన్నామా లేదా, ఎలాంటి తలాంపులు మనం ఆలోచిస్తూ ఉన్నాం, ఎలాంటి ఉద్దేశములు మనం కలిగి ఉన్నాం అన్న విషయాన్ని మనము గైకొని అనుక్షణము కూడా మన యొక్క హృదయాన్ని దేవుని యొక్క వాక్యముతో మనము కడుక్కునేవారుగా ఉన్నట్లయితే దేవుణ్ణి మనము చూసేవారుగా మనం ఉంటామంటండి. ఈ యొక్క వాక్యానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క హృదయాన్ని మనము వాక్యముతో కడుక్కునేవారిగా మనం ఉండాలి. అనుక్షణం కూడా మనం పరీక్షించుకోవాలి.